ఫస్ట్లీ Dilruba team అందరికీ, మీరందరూ పెట్టిన ఎఫర్ట్స్కి అద్దరిపోవాలి రెస్పాన్స్ మామూలుగా ఉండొద్దు. 14th రోజు ఎవడు కష్టపడ్డా అది పక్కా పే ఆఫ్ ఇస్తుంది. మీ అందరి కష్టం ఖచ్చితంగా గట్టిగా పే ఆఫ్ అవ్వాలి కిరణ్ అన్న. తర్వాత సమ్మతమే అయిపోయిన తర్వాత ఇప్పటికి కూడా నేను ఏవో రెండు కథలు రాసుకుంటూ కష్టాలు పడుతూ తిరుగుతూ ఉన్నాను. ఈ ప్రాసెస్లో చాలాసార్లు ఆయన పిలవడము, ఏం కష్టాలు పడుతూ నా కష్టాలు చెప్పకుండానే పాపం అర్థం చేసుకొని ఎక్కడ బాధలు పడుతున్నాడో ఏంటో అని చెప్పి ఎన్నోసార్లు కిరణ్ అన్న నా దగ్గర రెండు స్టోరీలు ఉన్నాయిరా చెప్పు, ఏం కష్టాలు పడతావు అని చెప్పి అడిగిన మూమెంట్ ఉంది. అదైనా మంచితనం. తర్వాత కా సినిమా బ్లాక్ బస్టర్ పడింది. ఆ రోజు నైట్ నాతో మళ్ళీ అరే ఇప్పుడు ఇంకా పెద్ద బడ్జెట్లో ప్లాన్ చేయొచ్చు, ఏం కష్టాలు పడతావురా అని మళ్ళీ అన్నాడు. అదైన గొప్పతనం. అంటే బ్లాక్ బస్టర్ తర్వాత కానీ ముందు కానీ ఆయన ఇచ్చిన మాట అంతే. ఆ మాట వల్లే ఇప్పటికి అందరం కొత్త డైరెక్టర్లు అందరం నువ్వు ఇచ్చావు మాట అందరం అలా ఇదిగో ఇలా స్టేజ్లు పట్టుకొని స్టేజ్కి మాట్లాడుతున్నాం మైకులు పట్టుకొని. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ దిల్ రూబాలో ఎక్స్ వచ్చి ప్రజెంట్ని సెట్ చేస్తున్నట్టు నా పాస్ట్ నేను ప్రజెంట్లో పడే కష్టాలు అన్నీ చూసుకొని నా ఫ్యూచర్ని సెట్ చేయాలనుకుంటున్నాడు. Thank you, thank you so much Kiran అన్న, నువ్వు నీలో ఉన్నందుకు చాలా వెరీ వెరీ thank you. తర్వాత నేను ఆయన్ని చాలా దగ్గరగా ట్రావెల్ చేస్తున్నాను అనమాట. అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను, ప్రతి సినిమాతో చాలా క్లోజ్లీ అసోసియేటెడ్ ట్రావెల్ చేస్తూనే ఉన్నాను. చాలామంది హీరోలు అయిపోతారు అంటే అందరికీ ఒక క్వశ్చన్ ఉంటుంది, ఎలా ఈయన ఇంత స్పీడ్గా సినిమాలు చేస్తున్నాడు, ఎలా ఇప్పుడు 10th film ఇది ఎలా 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 అంటే నేను చాలా సీరియస్గా ఏంటంటే సింపుల్గా చెప్తున్నాను, ఆయనకి ఎవరు మెసేజ్ చేసినా ఎవరైనా అప్రోచ్ అయినా రెస్పాన్సివ్ ఉంటాడు. అది చాలా ఈజీ, కానీ ఎవడు చేయలేడు, అంత ఈజీగా చేయలేరు. తర్వాత కథ నచ్చిందా రెస్పాన్సిబుల్గా ఉంటాడు, అది కూడా చాలా ఈజీ, కానీ అస్సలు అందరు ఈజీగా చేయలేరు. ఇవన్నీ నిజాలన్నా పొగుడుతున్నట్టు ఉంటుంది. ఎప్పుడు అంతే పొగడాలనుకోలేదు, కానీ ఏమైపోయిందంటే ఈ నిజాలు చెప్పకపోతే దారుణంగా తయారవుతున్నారు బయట. ఏందన్నా అసలు 10 సినిమాలు చేసి ఇప్పటికీ ఫస్ట్ సినిమా వదులుకున్నట్టు, అంటే ఒక ఫస్ట్ సినిమాకి ఎంత తాపత్రయం ఉంటుందో, ఎంత తపన ఉంటుందో దగ్గర నుంచి చూస్తా. ప్రతి కంటెంట్, పోస్టర్ అయి ఉండొచ్చు, టీజర్ అయి ఉండొచ్చు, ట్రైలర్ అయి ఉండొచ్చు, ప్రతిదీ అద్దిరిపోవాలనే నీ ఒక తపన. నేను అది అంటే 10th film ఇది, ఇంకా నీకు లైనప్లో ఎన్నో సినిమాలు ఉన్నాయి, కానీ ఏ రోజు ఎప్పుడు ఆ సినిమాకి ఎంత నువ్వు కథ విన్నప్పుడు ఎంత నమ్మావో రిలీజ్ వరకు ఎప్పుడు దాన్ని వదలకుండా, అంత చిన్న విషయం కాదు. తర్వాత మేము సీన్ చెప్పినప్పుడు నువ్వు ఇచ్చే ఎనర్జీ, ఎవరు వచ్చి చెప్పినా నువ్వు ఇచ్చే ఎనర్జీ, ఆ ఎనర్జీ వల్లే మేము ఇంకొంచెం బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాం. అంటే మా స్థాయి ఒక ఎన్ అంటే నీ వల్ల ఒక N+1 పక్కా, నో డౌట్ దాంట్లో. సూపర్, అలాగే ఉండు. అండ్ నేను ఈరోజు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, he will deliver great performances. Kiran Abbavaram will deliver great performances because he is having a great heart. Thank you.